హాయ్ అండి, నమస్తే. Welcome to my vlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నందుకు కొంచెం బాధగా, కొంచెం సంతోషంగా ఉంది నాకు. సంతోషం ఎందుకంటే పిల్లలు ఈ విధంగానైనా ఫోన్ చూడడం మానేస్తారు. ఎంత చెప్పినా వినరు, వాళ్ళని కొట్టలేము, తిట్టలేము. అందుకోసమే స్కూల్కి వెళ్తే ఫోన్ చూడరు కదా. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. మళ్ళీ ఫ్రెష్ అయిపోయి చదువుకొని తినేసి పడుకుంటారు. ఫోన్ చూడడానికి వాళ్ళకు టైం దొరకదు. బాధ ఎందుకంటే ఇన్ని రోజులు పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు ఒకేసారి స్కూల్కి వెళ్తే మనకు అలవాటు అయ్యేంత వరకే అసలు ఇంట్లో ఉండబుద్ధి కాదు ఫుల్. అందుకోసమే బాధ ఉంటుంది నాకైతే. అందరికీ అలాగే ఉంటుందిలేండి. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను దోశ చేశాను, పల్లి చట్నీ చేశాను. పల్లి చట్నీ ఆల్రెడీ ముందు వీడియోస్లలో మీకు చూపించాను కదా అనేసి అయితే నేనైతే పల్లి చట్నీ అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. అంతేకాకుండా ఇంట్లో వేసిన కారపొడి అదైతే చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలోకి అయితే కంపల్సరీగా మేము తింటూ ఉంటాము. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మాకు ఒక పాప, ఒక బాబు ఇద్దరు. కాకపోతే పాప మాత్రమే స్కూల్కి వెళ్ళింది, బాబు వెళ్ళలేదు. ఎందుకంటే బాబుని ఇయర్ హాస్టల్లో వేద్దాం అనుకుంటున్నాము. బాబు 8th క్లాసే. కాకపోతే ఏంటంటే ఇంట్లో ఉంటే ఊరికే ఫోన్స్లో కానీ సిస్టంలో కానీ గేమ్ ఆడుతున్నాడు, అసలు చదవట్లేదు. అందుకోసమే హాస్టల్లో వేద్దాం అనుకుంటున్నాము నేను మా హస్బెండ్. కాకపోతే ఇన్ని రోజులు మన దగ్గరే ఉంటాడు కదా, ఇంకా స్కూల్కి వెళ్తేనే నాకు బాధ ఉంటుంది, ఇంకా హాస్టల్కి వెళ్తే ఎలానో చాలా ఏడుపు వస్తుంది ఆ విషయం గుర్తొస్తేనే. కానీ తప్పదు, ఏంటంటే వాళ్ళ స్టడీ బాగుండాలంటే మనం ఈ బాధను భరించాలి. ఇప్పుడైతే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ముందే బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే మనం మిగతా పనులు కంప్లీట్ అయిపోయే వరకు బట్టలు అయితే వాష్ అవుతాయి. మనం డ్రై ఎండేసుకుంటే సరిపోతుంది. అందుకోసం అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారండి ఈరోజు? బట్టలు మిషన్లో అయితే వేశాను, ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఈరోజు కొంచెం లేవడం కూడా లేట్ అయింది, అందుకోసమే కొంచెం ఊడ్చడం అవి అయితే మార్నింగ్ ఊడవలేదు. మామూలుగా అయితే పొద్దున్న లేవగానే ఊడుస్తాను. మళ్ళీ
మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ గిన్నెలు తోమే ముందు మళ్ళొకసారి ఊడుస్తాను. కాకపోతే ఈరోజు మార్నింగ్ లేసేసరికి కొంచెం లేట్ అయింది, చేతనవ్వలేదు. అందుకోసమే మార్నింగ్ కూడా ఉడవలేదు. అందుకే చెత్త అయితే ఎక్కువ వచ్చింది.
కాకపోతే ఇది ఈరోజు వీడియో కాదండి, నిన్నటి వీడియో. ఇంకా ఈరోజు అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా హడావిడిగా ఉంటుంది కదా. ఇదైతే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పటి వ్లాగే. అయితే మా బాబు ఇప్పుడే లేసాడు. స్వీట్ ఊతప్పం కావాలని చెప్పాడు. దోశ పిండిలో కొంచెం చక్కెర, కొంచెం వంట సోడా, చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలి. చక్కెరకి బదులుగా బెల్లమైనా వేసుకోవచ్చు. కాకపోతే ముందు 2 డేస్ నుంచి నేను బెల్లం వేసే చేశాను. ఈసారి అయితే చక్కెరతో కావాలంటే నేనైతే చక్కెరతో ఊతప్పం అయితే చేస్తున్నాను. ఈ పిండి మాత్రం పులవకూడదు దోశ పిండి. కాకపోతే మనం ఇది గోధుమ పిండితోనైనా వేసుకోవచ్చు. సేమ్ గోధుమ పిండి, బెల్లం, వాటరు, వంట సోడా, చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవచ్చు. నేనైతే దోశ పిండితో వేస్తున్నాను. దోశ పిండితో వేస్తే మాత్రం అసలు పులవకూడదు పిండి. ఇలా కొంచెం పెనం మీద ఆయిల్ వేసుకొని నెయ్యినైనా ఆయిల్నైనా స్ప్రెడ్ చేసుకొని మనమైతే ఇలా ఊతప్పం అయితే వేసుకోవాలి. చాలా బాగుంటాయి. కాకపోతే ఈరోజు అస్సలు రాలేదు, ఎందుకో ఏమో. ఒక్కోసారి బాగా వస్తాయి, ఒక్కోసారి మాత్రం అస్సలు రావు. టేస్ట్ బాగానే ఉంది కానీ కొంచెం రావడానికి మాత్రం చాలా ఇబ్బంది అయింది. అసలు అంటే స్టిక్ అయిపోయాయి అనమాట ప్యాన్కి,
మొత్తం చిక్కైపోయాయి పెనంకి అయితే.
ఇంకా వీడియో తీస్తుంటే మరీ ఒక్కొక్కసారి అయితే పరువు తీస్తుంటే వీడియోలో అస్సలు మంచి రావు. నార్మల్గా వేసినప్పుడు మాత్రం మంచిగా వస్తాయి ఏమైనా వేసినప్పుడు అయితే. మొత్తానికైతే మా బాబు బ్రేక్ఫాస్ట్ అయితే స్వీట్ ఊతప్పం అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే తోముతున్నాను. ఈ నిలబడి గిన్నెలు తోమాలంటే నాకు అస్సలు నచ్చదు. కాకపోతే తప్పదు, నాకు హెల్త్ ఇష్యూ, కింద కూర్చొని గిన్నెలు తోమలేను, అందువల్ల నిలబడి తోముకోవాల్సి వస్తుంది. ఇంత ముందుకు ఈ స్పైన్ పెయిన్ లేనప్పుడైతే మంచిగా కింద కూర్చొని హాయిగా తోముకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇన్ని గిన్నెలు తోమాలంటే కాళ్ళు నొప్పులు లేస్తాయి, అని తప్పదు కదా.
గిన్నెలు తోమడానికి ఎవరినైనా పెట్టుకుందామంటేనేమో నాకు ఎవరైనా తోమితే నచ్చదు, అందుకోసమే నేనే తోముకుంటాను.
ఇంకా రేపటి నుంచి అయితే అంటే ఈరోజు ఇది నిన్నటి వీడియో కాబట్టి చెప్తున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత బోరు, చాలా బోరు. ఏంటంటే వాళ్ళు ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉండి ఏదో ఒకటి స్నాక్స్ చేయమనడం, ఏదో ఒకటి విసిగించడం అలా చేస్తారు కాబట్టి ఇప్పుడు ఇక ఈ రోజు నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇక చాలా బాధ ఉంటుంది నాకైతే. అందరికీ ఉంటుందిలేండి, నాకు ఒక్కదానికే కాదు. క్లీనింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఫ్రెష్ కూడా అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత వంట చేస్తున్నా. కొంచెమే రైస్, కొంచెమే ఎగ్ కర్రీ చేస్తున్నా. ఎందుకంటే ముందు రోజు నైట్ బిర్యానీ చేశాను, అది ఉంది. అందులో మా ఆయన బయటే లంచ్ చేస్తా అని చెప్పాడు. నాకు మా పిల్లలకి ముగ్గురికే కాబట్టి ఈ రైస్ ప్లస్ ఆ బిర్యానీ సరిపోద్ది. అందుకోసమే కొంచెం ఎగ్ కర్రీ చేస్తున్నా. ముందు రోజుదే తింటారా అని అట్లా అనుకోకండి, ఏం తినము ముందు రోజుదైతే ఏం తినము. కాకపోతే అది బిర్యానీ అందులో నైట్ చేసిందే కాబట్టి ఓన్లీ మధ్యాహ్నానికి ఏం కాదు కదా అన్నట్టుగా ఫ్రిడ్జ్లో పెట్టాము. రైస్ అయితే ముందు రోజు పొద్దున నైట్ రైస్ మిగిలిపోతేనైతే నైటు పాలు తోడు పెట్టేసి పెట్టేస్తా, పొద్దున వరకు ఫర్మెంట్ అయిపోద్ది, బాగుంటుంది. పొద్దున అన్నం మిగిలిపోతే మాత్రం అలా చేస్తా. ఒకవేళ నైట్ అన్నం మిగిలిపోతే ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ, టమాటా రైస్ కానీ, లెమన్ రైస్ కానీ అలా ఏదో ఒకటి చేసేస్తుంటా. మేము అంటే స్టోర్ చేసుకొని ఏం తినము, ఒకవేళ మీరు అనుకుంటారేమోనని చెప్తున్నా. ఇక్కడైతే ఎగ్ కర్రీ అయితే చేసేస్తున్నాను నేను. ఇలా ఎగ్ కర్రీ చేస్తానైతే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరన్నా నచ్చితే ట్రై చేయండి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అవి వేసుకొని కొంచెం ఉల్లిపాయల ముక్కలు వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఎన్ని కోడిగుడ్లు అయితే వండుకోవాలనుకుంటామో అన్ని కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే ఎగ్ మంచిగా కుక్ అయిపోతుంది. అప్పుడు గరం మసాలా వేసుకొని మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది, అంతేకాకుండా తొందరగా కూడా కంప్లీట్ అయిపోతుంది. కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది కరివేపాకు. కరివేపాకు కంప్లీట్ అయిపోయింది మా ఇంట్లో ఇప్పుడు ఈ ఎగ్ కర్రీ వేసేటప్పటికి. మళ్ళీ తర్వాత నైట్కి తెచ్చాము. అయితే నైట్కి అయితే టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మధ్యాహ్నమే ఎగ్ ఫ్రై చేశాను కదా, మళ్ళీ నైట్ కూడా ఎగ్ వద్దనేసి టమాటా చట్నీ చేస్తున్నాను. అందులోనూ నాకు ఈ టమాటా చట్నీ అంటే చాలా ఇష్టం. అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే మనం పచ్చిమిరపకాయలు వేసినప్పుడు గ్యాస్ పైన మొత్తం చిల్లుతాయి కదా, ఆయిల్ మొత్తం చిల్లుతుంది కదా, ఇలా మూత పెట్టుకుంటే మొత్తం చిల్లాయి అనేసి చెప్తున్నాను. పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఎందుకంటే కొంతమంది స్పైసీ ఇష్టపడతారు, కొంతమంది చప్పగా కావాలనుకుంటారు కాబట్టి మీరు తినే స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. తర్వాత ఒక 4-5 రెమ్మల కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, జీలకర్ర వేసుకోవాలి. మేము జీలకర్ర ఇంట్లో ఎక్కువగా వాడతాము. నేనైతే 1.5 స్పూన్ల జీలకర్ర అయితే వేసాను. 7 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నాకైతే దోశలోకి అయితే చాలా ఇష్టం మెత్తటి దోశలు, అంటే క్రిస్పీగా ఉండకుండా దోశలు మెత్తగా ఉండి ఈ టమాటా చట్నీ అయితే చాలా ఇష్టం. కాకపోతే మా వాళ్ళు, మా ఇంట్లో మా పిల్లలు, మా ఆయన ఈ ఓన్లీ పల్లి చట్నీ కావాలి వాళ్ళకి. బ్రేక్ఫాస్ట్లోకైనా పల్లి చట్నీ కావాలి. అందుకోసమే నేను ఇది చేసిన రోజు అయితే నెక్స్ట్ డే దోశలు వేసుకొని దీంతో తింటాను, ఈ టమాటా చట్నీతోటి. టమాటా ముక్కలను అయితే మనం మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి టమాటాలు. ఇప్పుడైతే టమాటాలు వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి మొత్తం కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే చల్లారిపోయాయి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాం. ఇవన్నిటిని డైరెక్ట్గా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే ఇలా కాకుండా పచ్చిమిరపకాయలు ఫస్ట్ మిక్సీ పట్టుకొని తర్వాత టమాటాలు మిక్సీ పట్టుకుంటే మనకు రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది. అందుకోసమే ఇలా పచ్చిమిరపకాయలు ముందే మిక్సీ పట్టుకోవచ్చు. అంతేకాకుండా కొంచెం కారం ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు ముందే పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుంటే. మనము ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలను అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలను ముందే ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం మిగిలితే వేరే కర్రీలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. మనము టమాటాలలోనే జీలకర్ర వేసాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. ఒకవేళ టమాటాలలో జీలకర్ర వేసుకోకపోతే కనుక ఈ టైంలో మిక్సీలో వేసుకోవచ్చు. డైరెక్ట్గా మిక్సీ పట్టుకునేటప్పుడు పచ్చిమిర్చిలోనే వేసుకోవాలి జీలకర్ర అయితే. పచ్చిమిర్చి ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న టమాటా కరివేపాకులను కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది టమాటా చట్నీ అయితే. రోట్లో రుబ్బిన టేస్ట్ వస్తుంది. టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. కావాలంటే దీంట్లో పోపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెట్టట్లేదు, ఇలా కూడా చాలా బాగుంటుంది. మన నైట్కు డిన్నర్ అయితే ఇది రైస్, టమాటా పచ్చడి, పెరుగు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.